Breaking చూస్తున్నాం. చంద్రబాబుకు వ్యతిరేకంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినందుకు ఎంక్వైరీ వేయాలని గవర్నర్ ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినందుకు additional advocate general Ponnavolu, chief Sanjay మీద ఎంక్వైరీ వేయాలని గవర్నర్ ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. Ghalib.
Chandrababu arrest నేపథ్యంలో ప్రధానంగా స్కిల్ స్కామ్ కి సంబంధించి వాస్తవాలు వివరించేందుకు, దాంతోపాటు విచారణకు సంబంధించిన అంశాలను మీడియాకు తెలియజేసేందుకు additional advocate general Ponnavolu Sudhakar Reddy, అట్లాగే సిఐడి చీఫ్ గా ఉన్న సంజయ్ ఇద్దరు హైదరాబాద్ తో పాటు ప్రధానంగా ఢిల్లీలో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. దీన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తూ టీడీపీ గవర్నర్ కు ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది. దానికి అనుగుణంగానే గవర్నర్ దీనిపై విచారణ చేపట్టాలనేది మాత్రం ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా గవర్నర్ సెక్రటరీ ఆదేశాలు ఈ లెటర్ లో పేర్కొనడం జరిగింది. హోమ్ సెక్రటరీకి ఇందుకు సంబంధించిన ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. విచారణ చేసి పూర్తి నివేదికను ఇవ్వాలని కూడా గవర్నర్ కోరినట్లుగా తెలుస్తుంది. అందుకు సంబంధించిన లెటర్ బయటకు రావడం జరిగింది. ప్రధానంగా చంద్రబాబు అరెస్టు నేపథ్యంలోని పూర్తి స్థాయిలోని ప్రెస్ కాన్ఫరెన్స్ లను ఢిల్లీతో పాటు హైదరాబాద్ లోని సుధాకర్ రెడ్డితో పాటు మరోపక్క సిఐడి చీఫ్ గా ఉన్న సంజయ్ పాల్గొన్నారు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించిన విచారణ ఏ విధంగా జరిగింది, దాంతో పాటు చంద్రబాబుకు సంబంధించి పాత్ర ఎంతవరకు ఉంది, ఎంక్వైరీకి సంబంధించి సాక్ష్యాధారాలు ఎంతవరకు సేకరించాము అనే దానిపై కూడా మీడియాకు వివరిస్తూ అందుకు సంబంధించిన ప్రెస్ కాన్ఫరెన్స్ లు వీళ్ళిద్దరు కూడా హైదరాబాద్ లో పాటు ఢిల్లీలో నిర్వహించారు. దీనిపై ఇటీవల తెలుగుదేశం పార్టీ నేతలు ఇటు గవర్నర్ ని కలిశారు, అబ్దుల్ నజీర్ ని కలిసి కొన్ని అంశాలను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈయన చంద్రబాబుకు వ్యతిరేకంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన అంశాన్ని కూడా గవర్నర్ కి దృష్టికి తీసుకెళ్లిన తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే గవర్నర్ ఈ పూర్తిగా ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు నిర్వహించారు అనే దానిపై కూడా ఎంక్వైరీ చేసి ప్రధానంగా పొన్నవోలు అట్లాగే సంజయ్ సంబంధించిన ప్రెస్ కాన్ఫరెన్స్ పై ఎంక్వైరీ చేసి విచారణ చేపట్టి అందుకు సంబంధించిన రిపోర్ట్ తనకు అందజేయాలనేది మాత్రం ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసిందో ఈ అంశం ఇప్పుడు ఇటు ప్రభుత్వ వర్గాలతో పాటు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఎటువంటి అంశాలతోని ఎంక్వైరీ చేయాలి అనే దానిపై కూడా స్పష్టత రానుంది. అంటే ప్రధానంగా ఈ ఘటనకు సంబంధించి ప్రెస్ కాన్ఫరెన్స్ మాత్రమే నిర్వహించిన దానిపై కూడా విచారణ చేపట్టాలని కోరారా, లేకపోతే వేరే వేరే అంశాలు ఏదైనా ఉన్నాయా అనే దానిపై కూడా స్పష్టత ఉంది. మనకున్న సమాచారం ప్రకారం ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన అందుకే ఎంక్వైరీ చేసి విచారణ చేపట్టి నివేదిక ఇవ్వాలని కూడా గవర్నర్ కోరినట్లుగా తెలుస్తుంది.
Right, thank you Ghalib.